bethalakathalu -అమానుష శక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవములోని బేతాళుడు, రాజా, కొందరు వ్యక్తులు తాము ఎంతో కష్టించి సాధించిన అమానుష శక్తుల్ని ఇతరుల మేలు కోసం ఉపయోగించదలచినా ఒక్కోసారి ఎన్నో అవమానాలకు గురి కావలసి వస్తుంది. అందుకు తార్కాణంగా నీకు ప్రచండుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతి నగరములో ప్రచండుడు అనే అనాథ బాలుడు ఒకడు ఉండేవాడు. వాడు ఊహ తెలిసినప్పటి నుంచి నగర వీధుల్లో తిరుగుతూ వారిని వీరిని యాచించి పొట్ట నింపుకుంటూ ఉండేవాడు. అలా వాడు 15 ఏళ్ల పాటు నిరాశ్రయుడిగా ఎంతో అవమానకరమైన జీవితాన్ని గడిపి ఒకనాడు నగరానికి వచ్చిన ఒక సిద్ధుడి వెంట అడవికి వెళ్ళాడు. ఆ సిద్ధుడు క్షుద్రదేవత ఉపాసకుడు. ప్రచండుడు ఎంతో భక్తి శ్రద్ధలతో అతడికి 4-5 ఏండ్ల పాటు పరిచర్యలు చేసి అతని నుంచి ఒక మంత్రాన్ని ఉపదేశం పొందాడు. ఆ తర్వాత అతను గురువు వద్ద సెలవు తీసుకొని ఒంటరిగా అడవుల్లోనూ శ్మశానాల్లోనూ క్షుద్ర దేవతల ప్రాపకం కోసం పూజలు జరపసాగాడు. కొంతకాలానికి ఈ క్షుద్ర దేవతల అనుగ్రహం వల్ల అతడికి ఒక అమానుష శక్తి అలవడింది. అతడు ఏ మనిషి ముఖమైనా సరే చూస్తూనే ఆ మనిషి నెల రోజుల్లోపల చనిపోతాడో లేదో చెప్పగలిగేవాడు. కొత్తగా సంపాదించిన ఈ శక్తి ద్వారా ప్రచండుడు గ్రామాల్లో తిరుగుతూ అక్కడి సంపన్న గృహస్థులకు తన విద్య ప్రదర్శించి వారి నుంచి కొద్దిపాటి పారితోషికాలు పొందుతూ ఉండేవాడు. కానీ అతడికి ఇందువల్ల తిండి తిప్పలకు లోటు లేకపోయినా ప్రజల నుండి గౌరవ మర్యాదలు మాత్రం కరువైనాయి. ప్రచండుడు అది గ్రహించి తాను ఏ రాజు దగ్గరికైనా పోయి తన అమానుష శక్తిని ప్రదర్శించి పెద్ద బహుమానం ఏదైనా తీసుకొని దానితో పెండ్లాడి గృహస్థు కావటం ఉత్తమమని నిర్ణయానికి వచ్చాడు. ప్రచండుడు అవంతి నగరాన్ని చేరి రాజుగారి కొలువుకు పోయి ఆయనతో తనకు ఉన్న అమానుష శక్తిని గురించి చెప్పి కావాలంటే పరీక్షించమన్నాడు. కానీ రాజుకు ఇటువంటి శక్తుల్లో నమ్మకం లేకపోగా అలాంటి శక్తులు ఉన్నవని చెప్పే వాళ్ళని చూస్తే అవహేళన కూడా. ఆ కారణం వల్ల ప్రచండుడు రాజుగారి వల్లనే కాక కొలువుదీరి ఉన్న సభికుల నుంచి కూడా అవమానం పొందవలసి వచ్చింది.
ప్రచండుడు కొలువు నుండి బయటికి వచ్చాడు. అతడిలో అవంతి రాజుపై ప్రతీకారం జరిపి తీరాలన్న తీవ్రమైన కోర్కె కలిగింది. కొలువులో ప్రవేశిస్తూనే అతడు రాజును చూసి అతడికి ఇంకా 25 రోజుల్లో మృత్యువు రాసిపెట్టి ఉన్నదని గ్రహించాడు. రాజు మర్యాదగా ప్రవర్తించి ఉన్నట్టయితే అతడికి తన శక్తిని ప్రదర్శించి తర్వాత ఏకాంతంగా అతడి మృత్యువు సంగతి చెప్పి ఈ 25 రోజులలోగా రాజ్య వ్యవహారాలు తగు విధంగా సరిదిద్దుకోమని చెప్పాలనుకున్నాడు. ప్రచండుడు అవంతి రాజ్యానికి పొరుగు రాజ్యమైన మణిపురానికి పోయి దాని రాజైన సునందుణ్ణి దర్శించాడు. సునందుడు యువకుడు, పరాక్రమశాలి, జ్ఞానవంతుడు. అతడికి అవంతి రాజుకు ప్రబల శత్రుత్వం ఉన్నది. ప్రచండుడు సునందుడితో తను సంపాదించిన అమానుష శక్తిని గురించి చెప్పాడు. సునందుడు ఆ మాటలు నమ్మినట్టుగాని నమ్మనట్టుగాని ఏమీ అనకుండా తన పరివారంలో ఎవరు ముందుగా మృత్యువు వాత పడనున్నారో చెప్పమన్నాడు. ప్రచండుడు ఆ చుట్టుపక్కల ఉన్న రాజపరివారంలో ఒక భటుణ్ణి రహస్యంగా రాజుకు చూపి వాడు మరి 2 రోజుల్లో మరణిస్తాడని చెప్పాడు. ప్రచండుడు చెప్పినట్టే రెండవ రోజు సాయంకాలానికల్లా ఆ భటుడు హఠాత్తుగా గుండె ఆగిపోవటంతో మరణించాడు. సునందుడు దాంతో, ప్రచండ, నీ అమానుష శక్తుల్లో నాకు పూర్తి నమ్మకం కలిగింది. కానీ నీ శక్తులు నాకు గాని నా రాజ్యానికి గాని చేసే మేలు ఏమీ అన్నాడు. నా శక్తిని మీ రాజ్యాభివృద్ధికి, శత్రు సంహారానికి ఉపయోగించుకోవలసిందిగా తమను కోరుతున్నాను. మీ శత్రువైన అవంతిరాజు ఇంకా 24 రోజుల్లో మరణించనున్నాడు. మీరు సైన్యంతో బయలుదేరి ఆ రోజున అతడి నగరాన్ని ముట్టడించారో రాజు మరణం వల్ల చెలరేగే గందరగోళంలో మీరు నగరాన్ని తేలిగ్గా ఆక్రమించుకోవచ్చు అన్నాడు ప్రచండుడు. ప్రచండుడు ఇచ్చిన సలహా మేరకు సునందుడు రహస్యంగా తన సైన్యాన్ని సమకూర్చుకొని అవంతిరాజుకు మృత్యువు రానున్న రోజున అతడి నగరం మీద హఠాత్తుగా దాడి చేశాడు. యుద్ధం ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే కోటలో రాజు మరణించాడన్న వార్త కార్చిచ్చులా వ్యాపించింది. ఆ వార్త వింటూనే అవంతి సైనికులు ధైర్యాన్ని కోల్పోయి సునందుడి సైన్యానికి లొంగిపోయారు. సునందుడు అవంతి రాజ్యాన్ని తన రాజ్యంలో కలుపుకున్నాడు. ఆ తర్వాత 1-2 నెలల కాలం గడిచి గడవక ముందరే అతడు ప్రచండుణ్ణి తన మందిరంలోకి పిలిపించి తన ధనాగారం నుండి కావలసినంత ధనాన్ని తీసుకొని రాజ్యం విడిచిపోమ్మని ఆజ్ఞాపించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సునందుడు ప్రచండుణ్ణి తన రాజ్యం వదిలి పొమ్మనడానికి కారణం ఏమై ఉంటుంది? తనకు కూడా మృత్యువు ఆసన్నమైనప్పుడు ఏ శత్రురాజు దగ్గరికో పోయి అతన్ని తన మీదికి ఉసిగొల్పుతాడనా? లేక క్షుద్రదేవతోపాసకుడు తన రాజ్యంలో ఉండటం రాజ్యానికి అరిష్ట కారణం అవుతుందనా?
ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రచండుడి రాజ్య బహిష్కరణకు ఇవేమీ కారణం కాదు. అవంతి రాజ్యాన్ని జయించడానికి ప్రచండుడు చేసిన సాయంతో సునందుడికి అతడి ప్రయోజనం తీరిపోయింది. కొత్తగా అతడు తనకు చేయగల సహాయం ఏమీ లేదు. పైగా అతన్ని ఇంకా కొలువులో ఉంచుకుంటే మృత్యు ఆసన్నమైన ప్రతి ఒక్కరికి ఆ సంగతి ముందుగానే చెప్పి వాళ్లకు అనవసరమైన చింత, దుఃఖం కలిగించే ప్రమాదం ఉన్నది. అందుకే ప్రచండుణ్ణి చేసిన సహాయానికి తగిన విధంగా ధనాగారం నుంచి కావలసినంత ధనం తీసుకుని వెళ్ళమన్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.